హాయ్, Hello, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను ఈ వీడియోలో ఎలాంటి పప్పులు నానబెట్టుకొని రుబ్బుకోకుండా, రవ్వతో పని లేకుండా చాలా క్రిస్పీ అంటే క్రిస్పీ కట్లెట్స్ అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటేనమాట. హెల్దీ స్నాక్స్ ఐటెం అయితే ప్రిపేర్ చేశాను. మీరే అవును అంటారనమాట వీడియో మొత్తం చూసినట్టయితే. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో అయితే నేను ప్రిపేర్ చేసి షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడ్డానికి మనకు కొత్తగా అనిపిస్తున్నాయి కదా, చూడండి మనకి లుక్ చూస్తేనే తెలుస్తున్నాయి కదా ఈ స్నాక్స్. సో వీడియో మటుకు ఎండింగ్ వరకు చూస్తే నేను దేంతో చేశాననే తెలుస్తుంది. ముందుగా చూడండి, ఒక కప్పు అన్నం తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను నైట్ మిగిలిపోయిందనమాట. పిల్లలు ఇంకా చలికాలం కదా, స్నాక్స్ తెచ్చుకొని తినేసి అన్నం అట్టే పెట్టేస్తున్నారు. సో ఇంకెప్పట్లాగా పులిహోర, చిత్రాన్నం, ఫ్రైడ్ రైస్లా కాకుండా ఈ విధంగా కొత్త స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. చూడండి, ఆ అన్నంలో ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ పట్టిన అన్నం మనము ఒక బౌల్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఎవరైనా కొత్తగా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడైతే ఇట్లా టీ టైంలో మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా మెచ్చుకుంటారు. అసలు ఎవ్వరు గుర్తుపట్టరు మనము అన్నంతో చేసినామంటే, అంత బాగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ వేసుకోవాలి. తర్వాత బీన్స్, తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్లు కూడా మనకి వేగాయన్న సమస్యనే లేదు ఫ్రెండ్స్, చాలా బాగా వేగిపోతాయి అన్నమాట. ఒక్కొక్క దాని టేస్ట్ కూడా మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఓకేనా? చూడండి, తర్వాత అందులో బైండింగ్ కోసం ఒక 3 స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. మనం అన్నము గమ్మి గమ్మిగా ఉంటుంది కదా, అతుక్కుపోతుంది చేతికి. సో మనకు కట్లెట్స్ అనేవి రావు ఓన్లీ అన్నంతో చేస్తే. సో అందుకని శనగపిండి యాడ్ చేశాను. అందులోకి కలర్ కోసము హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. తర్వాత అందులోకి చూడండి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసుకున్నాను, సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత ఒక స్పూన్ ఇట్లా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకోవడం వలన మనకి చాలా బాగా బైండింగ్ అనేది వస్తుంది. మొత్తానికి ఇవన్నీ కలిపి ప్రెస్ చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకున్నాక చివరికి ఒక స్పూన్ కారం వేసేసుకొని చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వేసుకోవచ్చు కానీ పిల్లలు తినలేరు, వాళ్ళకి ఎక్కడో ఒక చోట తగులుతుంది తినేటప్పుడు. సో అందుకని పచ్చిమిర్చి స్కిప్ చేసేసి ఇలా డ్రై కారంతోనైతే చేస్తున్నాను నేను. ఓకేనా?
చూడండి, తర్వాత మనం రెండు చేతులకి ఆయిల్ పోసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇలా కట్లెట్ లాగా చేసుకోవచ్చు. అయితే ఒక్క విషయం అండోయ్, ఈ షేప్స్ మాత్రం మనం ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్లో చేసుకోవచ్చు, కాలాజామున్ అంటారు కదా అలా చేసుకోవచ్చు, రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. షేప్స్ అనేవి మన చాయిస్ అన్నమాట. ఓకేనా? చూడండి, చాలా అంటే చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. సో ఈసారి మిగిలిపోయిన అన్నంతో మీరు కూడా పాత పద్ధతిలో పులిహోర కాకుండా కొత్త పద్ధతిలో ఈ విధంగా left over rice veg cutlets అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ నచ్చుతాయి, పిల్లలు కూడా ఇంకా ఇంకా కావాలని అయితే అడుగుతారు, అంత బాగుంటుందన్నమాట. ఓకేనా? చూడండి, ఎప్పుడు కొత్త కొత్తగా ట్రై చేస్తూ ఉండాలన్నమాట మనము. నేనైతే చాలాసార్లు చేశాను ఫ్రెండ్స్, కానీ అప్పుడు నాకు ఛానల్ లేదు కదా. ఇప్పుడు ఛానల్ ఉందని నేను కొత్త రెసిపీ అయితే అందరు తెలుసుకొని అందరు చేయాలనేది ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను ఈ స్నాక్స్. తర్వాత చూడండి, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకోవాలన్నమాట. Not deep frying, ఓకేనా? ఓన్లీ షాలో ఫ్రై మాత్రమే చేసుకోవాలి. నూనె హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. తర్వాత చూడండి, అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కట్లెట్స్ అయితే వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్. ఇవి మనము టమాటా కచప్తో తినచ్చు, అట్లనే కూడా తినచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంటికి కొత్తగా వచ్చినప్పుడు ఇట్లా రైస్ ఉంటుంది కదా ఆల్రెడీ మనకి, దాంతో చకచకా ఇలా చేసి పెట్టేసేయండి. అసలు గుర్తుపట్టరనమాట, దేంతో చేశారు మేము కూడా చేస్తామని అయితే అడుగుతారు ఫ్రెండ్స్. ఇది నాదైతే గ్యారంటీ, ఓకేనా? చూడండి, ఇలా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి మనం ప్రెస్ చేసుకున్న కట్లెట్స్ అయితే. మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అన్నం అని ఏ మూలనన్నా తెలుస్తుందా చెప్పండి మనకి? అలా ఉంటుందన్నమాట నాతోటి, మామూలుగా ఉండదు మరి. ఓకేనా? చూడండి, వేగిన కట్లెట్స్ ఇట్లా ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకోవాలి ఒక స్పూన్ తీసుకొని ఇలా, అంతే, చాలా సింపుల్. చూడండి, నెక్స్ట్ కూడా వేసాను, ఇంకా 3 కూడా జాలి గెరటలోకి తీసేసుకోవాలన్నమాట. వేగాక మనకు నూనె పాడవుతుందన్న ప్రాబ్లం కూడా ఉండదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా మా పిల్లలు వచ్చే వరకు అయితే నేను ఇలా ట్రై చేశాను ఇవాళ. ఇంకా రాగానే వాళ్ళకి పెట్టేస్తాను అనమాట వేడి వేడిగా టమాటా కచప్ తోటి అయితే తినేసి ఇంకా మిల్క్ తాగి వాళ్ళ వర్క్ అయితే చేసేసుకుంటారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఓకేనా? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో పైన మీ ఒపీనియన్ కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వేరే వాళ్ళకు కూడా మీ ఫ్రెండ్స్కి బంధువులకి మన ఛానల్ని అయితే షేర్ చేయండి. ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం friends. Until then keep smile. Bye.